కడుపులో పుండు. కడుపులో మంట ఉన్నప్పుడు నేనెంత మొత్తుకున్నానో మీకు తెలుసా? అయినా నా మాట పట్టించుకోలేదు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేశారు. కడుపులో పుండు పడితే మీ పనేమవుతుందో తెలిస్తే నా మాటల్ని నిర్లక్ష్యం చేసేవారు కాదేమో. అయినా నేను మీకు చెప్పకపోలేదు. ఇప్పుడైనా కాస్త వినండి. శాస్త్రజ్ఞులు కడుపులో పుండు గురించి ఏం చెప్తున్నారో. జీర్ణాశయంలో కడుపులో పుండ్లు కొందరికి అంతకు ముందు లేకుండానే చాలా కాలం కొద్దీ ఏర్పడి బాధ కలిగిస్తే, మరికొందరిలో నిదానంగా ఏర్పడి నెలలు సంవత్సరాలు తరబడి ఉండిపోతాయి. జీర్ణాశయంలో పుండ్లని వైద్య భాషలో పెప్టిక్ అల్సర్ అని అంటారు. జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడిన భాగం బట్టి గ్యాస్ట్రిక్ అల్సర్గాను డుయోడనల్ అల్సర్గాను వేరువేరుగా పేర్కొనబడింది. పెప్టిక్ అల్సర్ ఉన్నప్పుడు అది గ్యాస్ట్రిక్ అల్సర్ అయినా కావచ్చు, డుయోడనల్ అల్సర్ అయినా కావచ్చు. జీర్ణాశయంలోని పుండ్లు ఏర్పడిన ప్రాంతాన్ని బట్టి కలిగే బాధలు వేరువేరుగా ఉంటాయి. మందు బిళ్ళలు పుండ్లు కలిగిస్తాయి. అకస్మాత్తుగా ఎవరైనా జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడినాయంటే దానికి కారణం ఆస్ప్రిన్ వంటి తలనొప్పి బిళ్ళలు, బ్యూటజోలిడిన్ వంటి కీళ్ళ నొప్పులు బిళ్ళలు, బెటనాలన్, వైసోలోన్ వంటి కార్టిజోన్ బిళ్ళలు వాడటమే. ఇవి వాడటం వల్ల జీర్ణాశయం లోపల ఉండే సున్నితమైన పొరలో పుండ్లు ఏర్పడతాయి. మరి కొందరిలో బ్యాక్టీరియా వంటి సూక్ష్మక్రిములు జీర్ణాశయంలోకి చేరి పుండ్లు కలిగిస్తాయి. విష పదార్థాలు తెలుసో తెలియకో లోపలికి తీసుకున్నప్పుడు కూడా జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడతాయి. అలాగే రక్తంలో యూరియా శాతం పెరిగినప్పుడు, శరీరం కాలినప్పుడు కూడా జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడటానికి ఆస్కారం ఉంది. పై కారణాల వల్ల స్వల్ప వ్యవధిలో జీర్ణాశయంలో ఏర్పడిన పుండ్లు సాధారణంగా 3 గాని అంతకంటే ఎక్కువ కానీ ఉంటాయి. ఈ పుండ్లు ఒక్కొక్కటి 1 నుండి 2 మిల్లీ మీటర్లు పరిమాణంలో ఉంటాయి. చాలా మందిలో ఇటువంటి పుండ్లు ఏర్పడుతూనే ఉంటాయి. కానీ అవి వచ్చిన తర్వాత చాలా స్వల్పకాలమే ఉంటాయి. కనుక కొందరు అవి ఏర్పడినట్లే గుర్తించరు. అయితే ఈ పుండ్లు ఏర్పడటం వల్ల పై కడుపులో నొప్పి అనిపించడం, ఆకలి మందగించడం, కడుపు కాస్త ఉబ్బరం అనిపించడం ఉంటాయి. కడుపులో పుండ్లు దుష్ఫలితాలు. స్వల్ప వ్యవధిలో ఏర్పడిన ఈ పుండ్లు చాలా మందిలో ఎటువంటి దుష్ఫలితాలు లేకుండా తగ్గిపోతే, కొందరిలో ఆ పుండ్లు నుండి రక్తం కారుతుంది. దానివల్ల వాంతులు అవుతాయి. ఆ వాంతి కాఫీ డికాషన్ రంగులో ఉంటుంది. అలాగే విరేచనం నల్లగా అవుతుంది. అయితే 1-2 రోజుల్లో పుండ్లు నుండి రక్తం కారడం ఆగిపోతుంది. ఒక్కొక్కసారి ఈ పుండ్లు పగిలి జీర్ణాశయంలోకి కన్నం పడి ప్రమాదం జరగవచ్చు. అటువంటప్పుడు విపరీతంగా కడుపు నొప్పి రావడం, కడుపు కండరాలు బిగదీసుకుపోవడం జరుగుతుంది. జీర్ణాశయంలో మామూలుగా పుండ్లు ఏర్పడినప్పుడు అవి ఏర్పడడానికి గల మూల కారణాన్ని తెలుసుకోవాలి.
పుళ్ళు ఏర్పడేందుకు ఆస్కారం ఉన్న మందులు ఏవైనా తీసుకుంటూ ఉంటే వెంటనే ఆపేయాలి. ఘన పదార్థం తీసుకోకుండా కేవలం పాలు తీసుకోవాలి. జీర్ణాశయంలో ఏర్పడిన పుళ్ళు తగ్గటానికి మందులు వాడాలి. ఇలా చేసినట్లయితే త్వరగానే పుండ్లు తగ్గిపోతాయి. కొందరి విషయంలో జీర్ణాశయంలో పుళ్ళు ఉన్నట్లుండి ఏర్పడిన స్వల్ప వ్యవధిలోనే తగ్గిపోతే, మరికొందరిలో నిదానంగా ఏర్పడి ఎంతో కాలం పాటు ఉండిపోతాయి. వాటి వల్ల రోజులు, నెలల తరబడి కడుపులో నొప్పి, ఇతర బాధలు కలుగుతాయి. కడుపులో పుండ్లు అలవాట్లు. చాలా కాలం పాటు మానసిక ఒత్తిడి, ఆందోళనకి గురైన వారిలో జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడటానికి అవకాశం ఉంది. పూర్తిగా ఆహారాన్ని నమలకుండా మింగేయడం, రోజు ఒకే సమయానికి భోజనం చేయటానికి వీలు ఉండకపోవడం, అధికంగా పొగ త్రాగటం, పులుపు, కారం, మసాలాలు ఎక్కువగా తినటం, కాఫీ, టీలు ఎక్కువగా తాగడం, మద్యం సేవించడం, నిద్ర సరిగ్గా పోకపోవడం, ప్రతి దానికి బాగా ఆదుర్ద చెందడం వంటివి జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడడానికి కారణాలు. ఇంతే కాకుండా ఓ బ్లడ్ గ్రూప్ కలవారిలో కడుపులో పుండ్లు ఏర్పడటం ఎక్కువ. 16 సంవత్సరాల లోపు వయసు గల వారి జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడడం అరుదు. 20 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారిలో ఇవి రావడం ఎక్కువ. ఇంజనీర్లు, డాక్టర్లు, ఆఫీసర్లు, మెకానిక్కులకి జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడడం ఎక్కువ. వ్యవసాయం చేసేవారికి, ఆఫీసుల్లో క్లర్కులకి, కూలి పని చేసుకునే వారికి జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడడం తక్కువ. జీర్ణాశయంలో ఏర్పడే గ్యాస్ట్రిక్ డియోడనల్ అల్సర్నే పెప్టిక్ అల్సర్ అంటారని తెలుసుకున్నాం కదా. డియోడనల్ అల్సర్, గ్యాస్ట్రిక్ అల్సర్ నిష్పత్తిని చూసినట్లయితే 30:1లో ఉంటాయి. అంతేకాకుండా జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడటం స్త్రీలలో కంటే పురుషులలో ఎక్కువ. కడుపులో పుండు తెలుసుకోవాల్సిన విషయాలు. జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడి దీర్ఘకాలికంగా ఉంటున్న వారికి వాటి వల్ల బాధలు 2 నుండి 6 వారాలు బాధలు లేకుండా ఉంటాయి. జీర్ణాశయంలో పుండ్లు ఉన్న వారికి నొప్పి పై కడుపులో మధ్య భాగంలో వస్తుంది. ఈ నొప్పి అన్నం తిన్న తరువాత అరగంట నుంచి 2 గంటల లోపు వస్తుంది. కొందరిలో ఈ నొప్పి రావటం మొదలైన తరువాత వాంతులు కూడా అవుతాయి. చాలామందిలో తిన్న అన్నం వాంతి అయిపోయిన తర్వాత ఉపశాంతి అనిపిస్తుంది. కారం, పులుపు, మసాలాలు తినే వారిలో జీర్ణాశయంలో పుళ్ళు ఉంటే బాధ రావడం మరింత ఎక్కువ. అలాగే ఆదుర్దా చెందిన, ఆందోళన చెందిన ఈ వ్యాధి వలన బాధ మరింత ఎక్కువ అనిపిస్తుంది.
చాలా కాలం నుంచి జీర్ణాశయంలో పుండ్లు ఉండడం వల్ల అన్నం తింటే అరగకపోవడం, పుల్లటి త్రేపులు రావడం, గుండెలో మంటలు అనిపించడం ఉంటాయి. కొందరిలో విరోచనం నల్లగాను, వాంతి కాఫీ డికాషను రంగులోనూ అప్పుడప్పుడు అవుతుంది. జీర్ణాశయంలో పుండ్లు ఉన్నప్పుడు బేరియం మీల్ ఎక్స్రేల ద్వారాను, గ్యాస్ట్రోస్కోప్ పరీక్షల ద్వారాను తెలుసుకోవచ్చు. జీర్ణాశయంలో పుండ్లు ఉన్నప్పుడు ఆహారంలో జాగ్రత్త పడి మానసిక ఒత్తిడి, ఆందోళన లేకుండా చేసుకుని మందులు వాడితే తగ్గిపోవడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఆహారంలో పులుపు, కారం, మసాలాలు బాగా తగ్గించాలి. పాలు ఎక్కువ తాగాలి. కాఫీ, టీలు మానివేయాలి. ఏ విషయానికి ఎక్కువ ఆందోళన చెందకూడదు. సమయానికి భోజనం చేయడం అవసరం. భోజనానికి భోజనానికి మధ్య ఎక్కువ వ్యవధి ఉండకూడదు. మధ్య మధ్యలో బిస్కెట్లు, పాలు తీసుకుంటే జీర్ణాశయంలో తయారయ్యే ఆమ్లాల వల్ల నష్టం జరగదు. పులుపు అనిపించే ఫలాలు, పళ్ల రసాలు తీసుకోకూడదు. రాత్రిపూట ఎక్కువసేపు నిద్రపోవాలి. మద్యం సేవించకూడదు. సిగరెట్లు, బీడీలు తాగకూడదు. పుండుకి మందులేమిటి? జీర్ణాశయంలో పుండ్లు ఉన్నవారు రానిటిడిన్ 300 మిల్లీగ్రాముల బిళ్ళ ఒకటి రోజు రాత్రిపూట వేసుకోవాలి. ఇలా 6 వారాలు వేసుకోవాలి. చాలా వరకు పుండ్లు తగ్గిపోతాయి. తరువాత కొంతకాలం పాటు రానిటిడిన్ 150 మిల్లీగ్రాముల బిళ్ళలు ఒకటి రోజు రాత్రిపూట వేసుకోవాలి. వీటితో పాటు డైజిన్, జెల్యూసిన్, ఎంపిఎస్ వంటి ఎంటాసిన్ బిళ్ళలు తడవకి 1-2 చొప్పున రోజుకి 4-6 సార్లు చప్పరించాలి. పుండుని నిర్లక్ష్యం చేస్తే జీర్ణాశయంలో పుండ్లు దీర్ఘకాలంగా ఉన్నవారిలో కొందరిలో జీర్ణకోశం ప్రేగు మొదటి భాగంలో ముడుచుకుని పోతుంది. దీనినే పైలోరిక్ స్టినోసిస్ అంటారు. ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆపరేషన్ చేసి ఆహారం పయనించటానికి ప్రేగు మార్గాన్ని మళ్లించవలసి వస్తుంది. మందులతో తగ్గకుండా నల్లగా వాంతి అవుతున్నా, విరోచనం నల్లగా అవుతున్నా ఆపరేషను చేయవలసి ఉంటుంది. జీర్ణాశయంలో పుండ్లు ఉన్నప్పుడు తగిన విధంగా ఆహారంలో అలవాట్లలో జాగ్రత్తలు తీసుకోకపోయినా, మందులు వాడకపోయినా ప్రేగుకి కన్నం పడే ప్రమాదం ఉంది. కొందరిలో జీర్ణాశయంలో పుండ్లు ఉన్నట్లు అనిపించకుండానే అకస్మాత్తుగా ప్రేగుకి కన్నం పడే పరిస్థితి కూడా ఉంటుంది. ప్రేగుకి కన్నం పడ్డప్పుడు బాగా నొప్పి రావడమే కాకుండా కడుపు కండరాలు బిగదీసుకుపోయి బల్లలాగా తయారవుతాయి. ఇటువంటప్పుడు వెంటనే ఆపరేషను చేయవలసి వస్తుంది.